సంతోషం. ఏదైతే సేవాలాల్ జయంతి ఉత్సవాలు చివరి రోజున ఎల్లందు పట్టణంలో పెద్ద ఎత్తున జరుపుకోవడం అనేది చాలా సంతోషం. రాబోయే కాలంలో కూడా ప్రతి తండాలో కూడా గొప్ప గొప్ప పండగ మరి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుని ముందుకు పోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. గోవింద సెంటర్ నుంచి జేకే వరకు పెద్ద ఎత్తున సేవాలాల్ జయంతి శోభయాత్ర మరి పెద్ద ఎత్తున ఘనంగా జరుపుకొని వారికి ఉన్నటువంటి విశిష్ట సేవలన్నీ కూడా ప్రజలకు అందే విధంగా చక్కటి మరి సందేశం ఇచ్చినటువంటి పెద్దలు గురువర్యులు భోజరాజు గారు, మరి వారికి ఇంత గొప్ప కార్యక్రమాన్ని విశ్లేషించి సేవాలాల్ గారు ఎక్కడ పుట్టారు, వారు ఇచ్చినటువంటి సందేశం ఏంటి, తండాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా అబద్ధం ఆడకుండా, దొంగతనం చేయకుండా, మద్య మాంసం తినకుండా ఉండాలని చెప్పి వారైతే సందేశం ఇచ్చారు. దాని తూచ తప్పకుండా అందరూ కూడా ఎంతో కొంతమంది పాటించే విధంగా ప్రయత్నం చేయాలి. ఈ సేవాలాల్ జయంతిని ఇంకా పెద్ద ఎత్తున మరి జరుపుకున్న పెద్దలు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారైనటువంటి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఎంతో కొంత మొన్న 2 కోట్ల రూపాయలు వారి బడ్జెట్ ఇవ్వడం జరిగింది. దాంతో ఒక నియోజకవర్గంగా వచ్చినప్పుడు 2 లక్షలు, 2,50,000, 3 లక్షలు వచ్చాయి. అన్ని మండలాలు జరుపుకుంటూ ఎల్లందు నియోజకవర్గ కోట్లు జరిపే విధంగా ఇంకో కొంత బడ్జెట్ కేటాయిస్తే బాగుంటుందని చెప్పి ప్రభుత్వంతో పాటు అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారిని కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ట్రైబల్ వెల్ఫేర్ ప్రభుత్వం ఇచ్చేది కాకుండా గిరిజన ప్రాంతం ఉన్నటువంటి IT ద్వారా, ట్రైబల్ వెల్ఫేర్ ద్వారా ఇంకా కొంచెం అమౌంట్ ఇస్తే ఇంకా ఘనంగా పెద్ద ఎత్తున జరుపుకునే విధంగా ప్రయత్నం చేస్తారు. అదే కాకుండా పొద్దునే పూజ కార్యక్రమాలు ఒకటే అడిగారు, ఎల్లందు హెడ్ క్వార్టర్లో సేవాలాల్ గుడి కట్టుకోవాలి, దానికి కావాల్సిన స్థలంతో పాటు ఎంతో కొంత బడ్జెట్ ఇవ్వాలి కలెక్టర్ గారు అడగాలని చెప్పి వారు కూడా చెప్పడం జరిగింది. తప్పకుండా ప్రభుత్వంతో పాటు గిరిజన వెల్ఫేర్ నుంచి కూడా ఎంతో కొంత నిధులిచ్చే విధంగా తమను సహాయ సహకారం అందించాలని చెప్పి కలెక్టర్ గారు విజ్ఞప్తి చేస్తూ, ఇంత ఎండైనా సరే అందరూ కూడా నిశ్శబ్దంగా కూర్చున్నటువంటి మరి తండా నాయకులు అక్క చెల్లెలు కూడా మరొకసారి విజ్ఞప్తి, నమస్కారం, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతి శుభాకాంక్షలు.
ఇప్పుడు ఆల్రెడీ నా ముందు మాట్లాడిన పెద్దలందరూ మహారాజ్ గారి గురించి చాలా గొప్ప విషయాలు చెప్పారు. నాకు కూడా ఇది ఇట్లాంటి సమావేశంకి రావడం ప్లస్ ఈ ప్రోగ్రామ్ కి రావడం ఫస్ట్ టైం. సో ఫస్ట్ నేను రాగానే ఎంటర్ అయినప్పుడు చూసింది ఇంత పెద్దగా ఆర్గనైజ్, ఇంత గ్రాండ్ గా ఆర్గనైజ్ చేసినందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఉన్న మన ఆనరబుల్ ఎమ్మెల్యే గారికి నా అభినందనలు. అందులో ఇంత ఇంట్రెస్ట్ గా మీరు అందరూ వచ్చి ఇంత టైం అయినా కూడా ఇంత ఇంట్రెస్ట్ తోటి వింటున్నప్పుడు మీ అందరికీ కూడా నా శుభాకాంక్షలు. సో దీని వల్ల మాకు అర్థమైంది ప్లస్ మాకు తెలుసుకుంది ఏంటంటే మహారాజ్ గారి 285 ఇయర్స్ అయిపోయినా కూడా ఇంతవరకు మనం ఈ రోజు ఇంత గ్రాండ్ గా సెలబ్రేట్ చేస్తున్నామంటే ఎంత గొప్ప వ్యక్తి అని మనం తెలుసుకోవచ్చు. ఆయన బోధనలు కానీ, ఆయన మన దేశవ్యాప్తంగా తిరిగి ఆయన చెప్పిన మాటలు ఎంతో గొప్పవి. ముఖ్యంగా ఫస్ట్ నాకు అన్నిటికన్నా బాగా నచ్చిన విషయం ఏంటంటే మన ఇంట్లో ఉన్న ఆడపిల్లలు కానీ ఆడవాళ్ళని అండ్ పిల్లల్ని కూడా గౌరవించండి, వాళ్ళని చిన్నపిల్లల్ని ప్రేమించండి అండ్ ఆడవాళ్ళని గౌరవించండి. అదే కాకుండా అహింస పాటించాలి, ధూమ్రపానం, మత్తు అలాంటి పదార్థాలని వాడకూడదని. సో ఇలాంటి ఎన్నో గొప్ప విషయాలు చెప్పారు. సో ఆల్రెడీ ఎస్పీ గారు చెప్పినట్టు ఇన్ని విషయాలు మనం ఒక 50% పాటించినా కూడా బంజారా కమ్యూనిటీకే కాకుండా ఇక్కడ ప్రజలందరికీ, యువతకు, అందరు ప్రజలకు కూడా చాలా గొప్ప లెసన్ ఇది. మనందరం పాటిస్తే మన సొసైటీ కూడా చాలా డెవలప్ అవుతుంది. ఈ ఉత్సవాల కోసం మన ప్రతి సంవత్సరం రాష్ట్ర ప్రభుత్వం ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ద్వారా ఈ ప్రతి సంవత్సరం ఈ సెలబ్రేషన్ కోసం ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. కానీ ఈసారి మన స్టేట్ గవర్నమెంట్ ఇంకా ఎంత ఇంట్రెస్ట్ తోని కొనుక్కొని మనకి నిధులు కూడా కేటాయించడం జరిగింది. అందులో ప్రతి కాన్స్టిట్యుయెన్సీ కూడా స్పెషల్ ఆఫీసర్ ని పెట్టి డైరెక్ట్ గా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ద్వారా ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడానికి మాకు ఇన్స్ట్రక్షన్స్ కూడా వచ్చాయి. సో ఇదే విధంగా ఇల్లందుకి అత్యధికంగా నిధులు కూడా కేటాయించి ఎక్కువ బంజారా కమ్యూనిటీ ఉన్న ప్రజలు ఇక్కడ ఉన్నారు కాబట్టి ఇక్కడ ఈ రోజు ఈ కార్యక్రమం జరుపుకోవడానికి ఇక్కడ ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసిన అందరికీ నా శుభాకాంక్షలు. వచ్చిన మీ అందరికీ కూడా మరొకసారి సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ ముగించుకుంటున్నాను.
ముందుగా ఇంతకుముందు పెద్దలు మాట్లాడుతున్నప్పుడు సేవాలాల్ మహారాజ్ గారి గురించి ఎంతో విశిష్టంగా చెప్పారు. ముందుగా ఏంటంటే మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే 285 సంవత్సరాల తర్వాత కూడా ఒక వ్యక్తి గురించి మనం ఇంత ఆరాధించి పూజిస్తామంటే ఏదో ఒక గొప్ప పని చేసి ఉండాలి. సో దీనికి చూసుకుంటే మనం ఇంతకుముందు పెద్దలు మాట్లాడుతా ఉన్నట్లు సేవాలాల్ మహారాజ్ గారు ఒక సంఘ సంస్కర్త, అదేవిధంగా ఒక ఆధ్యాత్మిక గురువు. అతను చెప్పిన ఆశయాలు ఏవైతున్నాయో దాంట్లో మనం సగం పాటించినా కూడా, సగం మొత్తం కూడా కాదు, సగం పాటించినా కూడా మనం గొప్ప వాళ్ళు అవుతాం. అండ్ దాంట్లో అతను చెప్పిన ఆశయాలు మనం ఒక చిన్న ఎగ్జాంపుల్ తీసుకుంటే, ఆడవారిని అదేవిధంగా ఇంట్లో ఉన్న లేడీస్ అయినా పిల్లలైనా ఎవరినైనా కూడా దేవత లెక్క చూడాలన్నారు. మీరు ఒక్కసారి ఆలోచించుకోండి, మీ ఇంట్లో కూడా మీ కొడుకులను బిడ్డలను ఏ విధంగా పెంచుతారు? మీ బిడ్డలను కూడా కొడుకులకు ఏవైతే రైట్స్ ఉన్నాయో అంతే సమాన హక్కులు కల్పిస్తారా లేదా అనేది మీలో మీరు ఒక్కసారి ఆలోచించుకోండి. ఇటువంటివి చిన్న చిన్నవి మనము పాటించినప్పుడే ఇదైతే ఎంత ఘనంగా చేసుకుంటున్నామో సేవాలాల్ మహారాజ్ గారి ఆశయాలు కూడా ఫుల్ఫిల్ చేసుకున్నట్టు. అదేవిధంగా 200 ఏళ్ల క్రితం ప్రకృతి గురించి, పర్యావరణం గురించి ఇవన్నీ చెప్పిందంటే ఎంత ఆలోచించుంటారు సేవాలాల్ మహారాజ్ గారు. మనం ఈ రోజైతే ఏవైతే చూస్తున్నామో పొల్యూషన్ అంటున్నాం, కాలుష్యం అంటున్నాం, ఇతర ఏవైతే పదాలు యూజ్ చేస్తున్నామో 200-300 ఏళ్ల క్రితం సేవాలాల్ మహారాజ్ గారు అప్పుడే చెప్పారు, పర్యావరణాన్ని కాపాడుకోవాలి, చెట్లను నాటాలి, వాయిలెన్స్ చేయొద్దు అది ఇదని. సో లాస్ట్ గా నేను చెప్పేది ఏంటంటే, వారు చెప్పిన దాంట్లో ఒక 100 చెప్తే దాంట్లో ఒక 50 చేసినా కూడా మన జన్మ సార్థకం అవుతుంది. అదేవిధంగా సేవాలాల్ మహారాజ్ అనేవారు ఒక బంజారా వీళ్ళకే అంకితం కాదు, వాళ్ళందరూ కూడా దేశవ్యాప్తంగా అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా కూడా అందరికీ ఆదర్శం. అనే ఆశయాలు ఏవైతున్నాయో బంజారా వాళ్ళకే కాకుండా సేవాలాల్ మహారాజ్ గారు అందరి వ్యక్తి, పూజ్యుడు. సో ఆ సంఘ సంస్కర్త ఏవైతే చెప్పాడో మనం అందరం కూడా పాటించి ఇటువంటి వేడుకలు ఏవైతున్నాయో ఇంకా రానున్న రోజుల్లో ఇంకా చాలా గొప్ప చేసుకుంటూ ప్రపంచ నలుమూలలా కూడా సేవాలాల్ మహారాజ్ యొక్క ఆశయాలను తెలియపరుస్తూ ఈ సమాజాన్ని ముగిస్తున్నాం. Thank you.